హలో మచ్చస్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా బాబాయ్ మండీ టౌన్కి అయితే వచ్చామండి, మండీ beriyani తినడానికి. లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో చూసి ఒక పట్టు పట్టేద్దాం రండి. వెళ్ళి కూర్చోగానే మనకైతే మటన్ సూప్ అయితే ఇచ్చారండి. మటన్ సూప్ అయితే హాట్గా, చాలా ఘాటుగా, సూపర్గా అయితే ఉందండి. తర్వాత అయితే మెనూ కార్డు చూసుకుంటూ మనమైతే రెండు ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసామండి. మనం ఆర్డర్ పెట్టిన చికెన్ గ్రిల్ మండి అయితే వచ్చేసిందండి. ఇది చూడండి, మసాలా బాగా దట్టించి చాలా జ్యూసీగా ఉందండి. అక్కడక్కడ క్రిస్పీగా ఉందండి. మన బాబాయ్ అయితే ఎప్పుడెప్పుడు తిందామని ఎదురు చూస్తున్నాడండి. ఇంత లోపలే మనం రెండో ఐటెం ఫిష్ మండి అయితే వచ్చిందండి. చూడండి, ఎంత చూడగానే నోరూరుతుందండి. అబ్బా, ఎంత రుచిగా ఉందంటే, అబ్బా, ఒక పీసు తీసుకొని ఆ మండీ రైస్లో పెట్టుకొని తింటూ ఉంటే ఆ స్వర్గంలో ఉన్నట్టున్నదండి. ఇంకొక పీస్ తీసుకొని ఆ మైనస్లో ముంచుకొని తింటూ ఉంటే ఉందబ్బా, చెప్పలేనంత ఆనందం ఉందండి. ఫైనల్గా అయితే మన బాబాయ్ కంప్లీట్ చేశాడండి. ఆ పొట్ట చూడండి అండి, ఎంత ముందుకు వచ్చిందో. ఇది చూడండి అండి, అటు సైడ్ కొంచెం గ్యాప్ ఉందంట, ఇటు సైడ్ కొంచెం గ్యాప్ ఉందంట. సో ఆ మిగిలిందిగా ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి మన బాబాయ్ చూడండి ఎంత గట్టిగా ట్రై చేస్తున్నాడంటే, మొత్తానికైతే ఎలాగో అలాగా ఆ గ్యాప్లో అయితే తోసేసాడండి మన బాబాయి. చూడండి అండి, బాబాయ్ కూడా వచ్చిన బాబాయ్ ఫ్రెండ్స్ తినలేక తినలేక తింటూ తినలేక తింటూ తింటూ నవ్వుతున్నారండి. మన బాబాయ్ మాత్రం తినేసి ఆ పొట్టను ముందుకు పెట్టి ఎలా పడుకున్నాడో చూడండి ఫ్రెండ్స్.